హాయ్ అండి, నమస్తే. బోనాల స్పెషల్ 5 కేజీ చికెన్ ఫ్రై చక్కటి కొలతలతో చేస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక వెడల్పాటి పెద్ద గిన్నె తీసుకొని అందులో చికెన్, ఉప్పు, 2 నిమ్మకాయలు స్క్వీజ్ చేసుకొని 2 నుండి 3 సార్లు నీట్గా కడిగి చిల్లుల గిన్నెలో వేసుకుంటే వాటర్ డ్రైన్ అవుతుంది. ఇది పెద్ద వంట కాబట్టి నేను పెద్ద స్టవ్ తీసుకొని లగానైతే స్టవ్ పైన పెట్టుకొని 5 గ్లాసెస్ టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్ తోటి 5 గ్లాసెస్ ఆయిల్ అయితే నాకు పట్టింది. ఇందులో ఇప్పుడు చికెన్ స్పైసెస్ ఉంటాయి కదా, బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, ఇలాచి, ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో యాడ్ చేసుకున్నాను. ఒక పెద్ద కట్ట పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను. 8 నుంచి 10 పచ్చిమిర్చి, మీడియం సైజ్ అయితే 15 ఉల్లిగడ్డలు చిన్నగా తరిగి వేసుకోండి. లేదు పెద్దగా ఉన్నాయంటే ఒక 10 ఉల్లిగడ్డలైనా సరిపోతాయి ఇందులోకి. ఇప్పుడు మనం ఆనియన్ వేయగానే ఇందులో సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకుంటే ఏంటంటే ఆనియన్ తొందరగా వేగుతుంది. ఇప్పుడు మనం వేసుకొని ఒకసారి కలిపి ఆనియన్ బ్రౌన్ అయ్యేంత వరకు వెయిట్ చేసి ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నాన్ వెజ్లో ఎక్కువే పడుతుంది. ఇప్పుడు మనం ఇందులో పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. మనం రెగ్యులర్గా వేసుకునే స్పూన్ ఉంటుంది కదా కూరలలో, కర్రీస్లలో, ఆ స్పూన్ తోటి 8 నుంచి 10 స్పూన్స్ అయితే పసుపు పడుతుంది. ఇది నేను చెప్పేది మొత్తం 5 కేజీ చికెన్ ఫ్రైకి అయితే సరిపోతుంది. పసుపును అల్లం వేగగానే మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా చికెన్ ఇందులో యాడ్ చేసుకొని మనం ఇది ఒకసారి మంచిగా కలిసేటట్టు కలపాలి. ఇందులో ఇప్పుడు 1.5 స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. ఇది మనకు మంచిగా కలిపి ఒక 10 నుంచి 15 మినిట్స్ మంచిగా నూనెలో ఫ్రై అవ్వాలి. నేనైతే వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తున్నాను. నాకు 1.5 అవర్కి ఎక్కువనే పట్టింది. Sim లో to high to low medium check చేసుకుంటూ చేయాలి. ఇది పెద్ద వంట కాబట్టి మనకి ఒక మందటి క్లాత్ తీసుకొని పట్టుకొని అయితే ఒక చేయితోటి పట్టుకొని మనం ఇంకొక చేయితోటి అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. కింద అయితే నాకు అడుగంటుతుంది. ఇప్పుడు నేను స్టవ్ సిమ్లో పెట్టుకొని మళ్ళీ కలుపుకుంటున్నాను.
ఇది మనకి చికెన్ ఫ్రై అయిందని ఎట్లా తెలవాలంటే, ఇప్పుడు మనకి ఆయిల్ అంతా చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ అయితే పైకి వస్తుంది. అప్పుడు మనకి ఇది చికెన్ ఫ్రై అయిందని తెలుసుకోవాలి. ఇప్పుడు టీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో కొలత చెప్తున్నాను నేను. కారం కొలత. కారము మనకి కేజీకి అయితే 4 స్పూన్స్ ఆఫ్ కారం వేస్తాను. ఇందులో నాకు 16 స్పూన్స్ కారం పట్టింది. సాల్ట్ వచ్చేసరికి 6 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ పట్టింది. ఇప్పుడు నేను చూపించిన స్పూన్తో ఉప్పు కారం యాడ్ చేసి ఇది ఒకసారి మనం మంచిగా కలపాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ లీటర్ కర్డ్ అయితే నాకు పట్టింది. ఒక గిన్నెలో తీసుకొని కర్డ్ అంతా మిక్స్ చేసుకోవాలి. మనకు గడ్డలుగా ఉంటుంది కదా కర్డ్, గిలకొట్టి పెట్టుకోవాలి. అందులో 2 టీ గ్లాసుల వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను నేను కర్డ్లో. ఇప్పుడు అది ఇందులో యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి మూత ఉంచుకోవాలి మనం. మళ్ళీ ఒక 5-10 మినిట్స్ మూత పెట్టి మంచి చికెన్ అయితే ఉడకనియాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. ఇంకా ఆల్మోస్ట్ మనకు అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం మసాలాలు యాడ్ చేసుకోవాలి. నాకు ధనియాల పొడి అయితే 7 స్పూన్స్ ఆఫ్ ధనియాల పొడి పట్టింది ఇందులో. గరం మసాలా అయితే 3.5 స్పూన్స్ అయితే గరం మసాలా పట్టింది. ఇది నేను గరం మసాలా అయితే ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా. ఒకసారి వేసి మనం మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. ఒక పెద్ద కట్ట కొత్తిమీర అయితే కట్ చేసి నేను పక్కన పెట్టుకున్నాను చిన్నగా తరిగి. ఒకసారి మనం పీస్ ఉడికిందా లేదా అని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇంకా నాకైతే ఇంకా రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుంటే మనకి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎంతో అంత మీకు యూజ్ అవుతుందని మీకు ఈ 5 కేజీ చికెన్ కర్రీ ఫ్రై అయితే చూపించాను. Thank you for watching.